SS news ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ శిరీష. పర్యావరణ పరిరక్షణ కోసం పలువురు ఎంతో తాపత్రయపడుతుంటారు. ప్రకృతి సిద్ధమైన పంటలను పండించేందుకు ఎన్నో వేల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొంటారు. రకరకాల పండ్లు, కూరగాయలు పండించి అభివృద్ధి కలిగిన ఓ లెక్చరర్ పొట్లకాయ పొడవున్నర వంకాయ పండిస్తున్నాడు. ఎక్కడా పొడవాటి వంకాయ పంట ఇప్పుడు చూద్దాం.
srikakulam జిల్లా saravakota మండలం సవరడ్డపనస గ్రామానికి చెందిన చీడి విశ్వప్రసాద్ ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. అతని భార్య అగ్రికల్చర్లో ఉద్యోగిగా చేస్తున్నారు. వారు తమ ఇంటి ఆవరణలోని సుమారు నలభై సెంట్ల విస్తీర్ణంలో అరుదైన మొక్కల పెంపకం కార్యక్రమాన్ని ఒక అలవాటుగా ప్రారంభించారు. ఆయన తోటలో పూల మొక్కలతో పాటు కూరగాయల మొక్కలు కూడా పెంచడం మొదలుపెట్టారు. అయితే ఆయన తోటలో పెంచుతున్న వంగ మొక్కకి అరుదైన వంకాయ కాసింది. ఆ వంకాయ అడుగున్నర పొడుగు ఉండడం విశేషం. అడుగున్నర పొడుగుతో కాసిన ఈ వంకాయ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. మొక్కల పెంపకాన్ని అలవాటుగా మార్చుకున్న చీడి విశ్వప్రసాద్ దేశ విదేశాల నుంచి అనేక రకాల జాతుల మొక్కలను తెప్పించి తన ఇంటి ఆవరణలో వాటిని సాగు చేస్తున్నారు. అయితే వీటి సాగు కోసం వాటిని సేంద్రియ ఎరువులతో సాగు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పండిన పండ్లు, వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు తన అవసరాలకు పోను బంధువులకు, మిత్రులకు అందజేస్తున్నారు.
srikakulam జిల్లా saravakota మండలం సవరడ్డపనస గ్రామం. నా పేరు చీడి విశ్వప్రసాద్. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజీ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. నాకు వెజిటబుల్స్ కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పళ్ళు మొక్కలు కానీ పెంచడం అనేది నాకు హాబీ. ఆ విధంగా భారతదేశంలో ఎక్కడ రకరకాల ప్రాంతాల్లో, రకరకాల రాష్ట్రాల్లో గ్యాదర్ చేసి రకరకాలైన మొక్కలు తెస్తుంటాను. అందులో భాగంగా ఇది కర్ణాటక నుంచి వెరైటీ తెచ్చాను. దీన్ని ఇల్లి కుంభన్ అని అంటారు. ఇది కేరళ వెరైటీ. ఇది సుమారు రెండున్నర అడుగులు పొడుగు అనేది రావడం జరుగుతుంది. ఈ మన ఏరియాలో ఈ రావడం అనేది, క్రాప్ రావడం అనేది ఫస్ట్ టైము. దానికోసం చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను.
ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్గా పనిచేస్తున్న చీడి విశ్వప్రసాద్ ఖాళీ సమయాన్ని ఇలా పెరటి వ్యవసాయంతో సద్వినియోగం చేసుకుంటూ ప్రకృతి పరిరక్షణ, నాణ్యమైన పళ్లను ఉత్పత్తి చేసే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విదేశాల నుంచి సేకరించిన కోళ్లు, బాతులు పెంపకాన్ని కూడా నిర్వహిస్తున్నారు. భార్యాభర్తలు ఇరువురు కూడా ఉద్యోగాలు నిర్వహిస్తూ ఖాళీ సమయాల్లో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని నిర్వహిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.